Hi daddy, good morning.
Hi, good morning.
అయిపోయిందా టీ తాగడం?
అయిపోయిందప్పా,
ఏం చేస్తున్నావు? పేపర్ చదివేది?
పేపర్ చదివేది అయిపోయింది.
మా నాన్నకి పొద్దున్నే టీ తాగేంత వరకు, ఇంకా టీ తాగిన తర్వాతనే ఏదైనా పనులు.
అంతే అప్ప, అలవాటు పడింది నాకు.
టీ టీ
పొద్దున్నే 4 గంటలకే లేచి టీవీ చూస్తాను, టీ తాగుతాను అప్పుడే.
ఆ,
ఇంకా
ఉమ్. ఇంకా టీ తాగకపోతే దినచర్య గడచదనమాట.
ఎందుకంటే
టీ నువ్వు ఎంతసేపు అని కాదు, ఇంకా 10 గంటలైనా పొద్దున 10 అయినా 11 అయినా ముందు టీ తాగాల ఫస్ట్.
గడిచేదని కాదు, గడిచేదని కాదు, అప్పటి నుండి అలవాటు ఉంది కాబట్టి ఇంకా అది కంటిన్యూ.
ఏం పని చేస్తుంటివి అప్పటి నుంచి అలవాటు ఉంది అంటున్నావు?
ఆర్మీలో అలవాటు కదా.
ఆర్మీలో పని చేసినావా?
ఆ,
బై ఎక్స్ సర్వీస్ మ్యాన్ మా డాడీ అండి.
ఆ.
26 years job చేసినాడు. అప్పట్లో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ తోటిమేట్లు అంతా కూడా ట్రైనింగ్లోనే వాపస్ వచ్చేసినారు. కానీ మా డాడీ మాత్రం అట్లే కంటిన్యూగా వీరోచితంగా పోరాడి సాధించుకొని వచ్చినాడు అనమాట. అండ్ డాడీ
సాధించినప్పుడు మరి ఎట్లో అట్లా కష్టమో ఇష్టమో అని అనుకోలే నేను అప్పుడు. అట్లా ఎట్లో సాధించినాను, అంతా ఆయన దయ.
ఫస్ట్ ఫస్ట్ ట్రైనింగ్ ఎక్కడనేది జరిగింది?
భూపాల్, మధ్యప్రదేశ్ భూపాల్లో.
భూపాల్లో. ఏమేమి అక్కడ ఎట్లా అంటే?
ట్రైనింగ్ డ్రిల్లు అది ఇది పీటీ గీటీ డ్రిల్ ఎట్లా చేయాలా, ఎట్లా నేర్పియాలా అనేది.
ఆ, ఆ,
ఇంకా డ్రిల్లే మొత్తం డిసిప్లిను.
అవులే.
పొద్దున్నే ఎన్ని గంటలు వేయాలనేది ఇంకా డిసిప్లిన్.
ఆ,
బాగా నీట్గా బట్టలు వేసుకోవాలా, పీటీ డ్రెస్ వేసుకోవాలా, షూ ఎట్లా వేసుకోవాలా, పీటీ షూ ఎట్లా వేసుకోవాలా అనేది ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
ఆడ బ్యారక్ ఉంటుంది, పెద్ద బిల్డింగు.
ఉమ్,
ఆ బ్యారక్లోన 40-50 మంది ఉంటాము.
ఆ,
వాళ్ళకు ఇన్స్ట్రక్టర్ ఉంటాడు.
ఆ,
ఇంకా ఆయన లేపుడు అనమాట. లేపుడు చేయడు, ఏం చేయడు, పండుకుంటాడు ఆయన.
ఆ,
సాయంత్రం రోడ్కాలు తీసుకుంటాడు.
ఆ,
ఇంకా పొద్దున పరేడ్కి వస్తాడు ఆయన. ఈయన 6 గంటలకి పీటీ చేసి వచ్చిన తర్వాత ఇంకా గ్రౌండ్ పోవాలా.
ఉమ్, అవులే.
గ్రౌండ్ పోయి 1 గంట వరకు
చాలా టఫ్ ఉంటుంది కదా.
అబ్బబ్బబ్బా, ఎవరన్నా చిన్నోళ్ళు అయితే రానే రాలేరు, వెనుక వచ్చిండ్రు అందరూ.
ఆ, ఆ. మా ఇట్లా అయితే పోలేమేమో, మేము పోలే.
పోతారు, కాకపోతే అర్థం చేసుకున్న వాళ్ళు ఆడే చేయిస్తారు.
ఆ, ఆ.
ఇంకా ఏ నాకేం తీరా తిన్నోడు బాబు అనుకున్నోడు వెనక్కి వస్తాడు.
<laughs> మధ్యలో వెనక్కి వచ్చేస్తారు. మీకు టైం టు టైం ఎట్లా ఉంటుంది ఫుడ్ గిడ్డు? ఏం నాన్ వెజ్ ఉంటుందా?
నాన్ వెజ్ వారానికి 3 సార్లు ఉంటుంది.
ఆ,
ఇంకా తర్వాత నాన్ మీటర్కి గుడ్లు ఉంటాయి. గుడ్లు తిన్నోళ్ళకి స్వీట్ ఉంటుంది.
అవులే.
ఆ స్వీట్ తిన్నోళ్ళకి లడ్డు బర్ఫీ అట్లా ఇస్తారు.
ఉమ్, ఉమ్.
అంతే ఇంకా. కానీ
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ ఎన్ని నెలలు జరిగింది?
ట్రైనింగ్ 5 నెలలు ట్రైనింగ్, బేసిక్ ట్రైనింగ్ 5 నెలలు, ట్రైనింగ్ 2 సంవత్సరాలు.
ఆ, అవునులే. భూపాల్.
భూపాల్లోనే 2 అయిపోయినాయి.
భూపాల్ తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
అమృత్సర్, పంజాబ్.
బా. ఉమ్.
పంజాబ్లోన అమృత్సర్ అది గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, దాన్ని 2 సార్లు పోయింటి.
ఆ!
ఆలూరుతో పరువు ఏంటి, నేను అందరూ కలిసి పరువు ఏంటి.
ఆ!
ఆలూరోడు మాలింగప్ప అని ఉన్నాడు, ఆలూరు మలిగేలోడు ఉన్నాడు, మలిగేలో ఉండోళ్ళు ఇప్పుడు ఆలూరులో సెట్ అయినారు.
అవునులే. హ్మ్. హ్మ్.
వాడు నేను కలిసి ఓ పరువు ఏంటి, ఇంతకుముందే ఓ పరువు వచ్చినప్పుడే మాలింగప్ప అని పేరు.
హ్మ్. అవునులే.
వాడు ఎక్కడ కలిసాడు, ఇంకా అమృత్సర్లో కలిసిండే.
హ్మ్.
మరి ఎక్కడున్నాడో ఇప్పుడు నాకేం తెలియదు.
హ్మ్. పోస్టింగ్ అయినమ్మడే మీకు బాగుంటుంది కదా అక్కడ వాతావరణం అంతా.
ఇంకా పోస్టింగ్ అయితే యూనిట్లో పోతాం కదా, ఆడ ఇంతమంది ఉండరు, సెంటర్లో ఉన్నంతమంది ఉండరు.
ఆ! అవునులే.
ఇంకా తక్కువ 100 150 మంది, 100 అంటే 100.
హ్మ్.
స్టేషన్ వర్క్షాప్లో అయితే సివిలియన్స్ ఉంటారు, పని చేసేకి వస్తారు.
హ్మ్.
మామూలు వర్క్షాపు 6x4 ఏమి బటాలియన్ అయితే ఇంకా సివిలియన్ ఉండరు అనమాట, కసు కొట్టేళ్ళు మాత్రం సివిలియన్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అందరూ మిలిటరీ వాళ్ళే మొత్తం.
అక్కడేం ప్రాబ్లం ఉండదుగా భోజనము ఏమన్నా మంచి చెడ్డ?
ప్రాబ్లము అనుకున్న వాళ్ళకి ప్రాబ్లం బాబు, ప్రాబ్లం లేదులే ఎంజాయ్ అయిన వాళ్ళకి ఎంజాయ్, ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకా డ్రిల్ వల్ల అది వల్ల ఇది వల్ల ప్రాబ్లం అది, అంతేగాని ఇంకా ప్రాబ్లం అంటే ఏడుండదు ప్రాబ్లం.
ఆ! ఎంజాయ్ అంతేలే. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకా ప్రతిదీ ప్రాబ్లమేలే. హ్మ్. అదే కదా. మరి మరి మీకు ఆల్కహాల్ కూడా ఇస్తారు కదా.
ఇంట్లో ప్రాబ్లం ఆల్కహాల్ ఇస్తుంటాడు, ఆల్కహాల్ డిఎఫ్ఆర్ అని డ్యూటీ ఫ్రీ రమ్మని ఇస్తారు.
ఆ! ఆ!
5 రూపాయలు ఉంటే 2 రూపాయలు తీసుకుంటారు మొత్తం అప్పట్లో.
అప్పట్లో. ఆ!
కొన్ని రోజులు అయితే ఫ్రీ వస్తుండే, వారానికి 3 సార్లు రమ్ము.
ఆ! హ్మ్. అంటే full enjoy.
Full enjoy.
Enjoy enjoy అంటే ఎంజాయ్ కూడానే.
నాకే ఎంజాయ్ అనిపించింది అప్ప.
ఆ!
అందుకే అందరూ 20 ఏళ్ళు చేస్తే నేను 26 ఏళ్ళు చేసి వచ్చిన.
హ్మ్. హ్మ్. అంతేలే పనిలోనే మనకి బాగుంటది. ఆల్
బాగుంటుంది అనేది ఇంకా జీతం ఎంత కావాలంటే ఎంత ఇస్తారు.
హ్మ్.
ఇంకా పేమెంట్ ఇంటికాడ నుండి జాబ్ వస్తుంది, లేదా ఫోన్లు వస్తాయి కదా, జాబులు రావు. కాశ్మీర్లోనైతే జాబులు లేవు, ఇక్కడ అంతా ఫోన్లు వచ్చి కదా. ఇంకా ఫోన్ చేస్తుండే మీ అమ్మగారిని డబ్బులు వేసిన ఉదయపూర్లో పారి, రాజస్థాన్ అని ఉదయపూర్ ఏంటి, ఆడ 3 ఏళ్ళు ఉంటుంది
హ్మ్. ఆ! ఆ! అంటే నీకు అనిపించలేదా ఎప్పుడు కూడా నా తల్లిదండ్రులకి దూరంగా, నా భార్య పిల్లలకి దూరంగా ఉన్నాను అని?
చెప్పుకుంటుంటే అంతా ఒక స్టోరీ చెప్పుకుంటుంటే అంతే.
ఆ! ఆ! ఇన్నేళ్ళు నేను దూరంగా ఉండి పని చేస్తున్నాను. ఎందుకు నా భార్య పిల్లల్ని బాధ పెట్టి ఎందుకు నా తల్లిదండ్రులు దూరంగా అని అనిపించలేదా?
ఆ బాధపడిన దానికే ఈరోజు ఏదో 2 రొట్టెలు తింటున్నామప్పా.
హ్మ్.
ఆ బాధపడకుండా ఉంటే ఎప్పుడో ఇంటికాడికి వచ్చేంటికి నాకు అందరూ నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటుండే ఇంటికి వచ్చేంటికి, ఏ పోలేవాడు మిలిటరీ నుండి వచ్చి ఇంటికి వచ్చి పెళ్ళి ఏమైంది పారిపోయి వచ్చినాడు భయపడి.
ఆ! పారిపోయి వచ్చినాడబ్బా మిలిటరీ నుంచి అనుకుంటారా? హ్మ్. మీ ఇంట్లో అంతా బాగుండేదా అప్పుడు?
నాకు మాత్రం బాగుండప్ప, మా ఇంటికి వచ్చి బాగుండే, బ్రహ్మాండంగా ఉండే.
హ్మ్. ఆ!
వారానికి 3 మార్లు 3 మటన్ మనం తెచ్చుకుంటాం ఆయిడా.
అదే అదే అంతేలే.
మరి ఉన్న విషయం చెప్పుండే కానీ లేని విషయం ఏం చెప్తాం.
హ్మ్.
ఎవరికన్నా ఎట్లన్నా నాకు మాత్రం బాగుండే. నేను మటన్ రోజు ఇంకా పప్పు వేయించుకుంటుండే.
ఆ, మటనే.
మటనే ఫస్ట్ వేస్తుండే కదా ఇంత ఎంత నేనే ఇంకా అది తినేది మరి చూడ తరి డాల్దో పోయి అంటుంటే పోయి అంటే వేస్తున్నా నాన్న వద్దు లేదంటుండే.
ఆ, ఉమ్. ఆ, ఆ. పార్టీలు ఏమి ఉండవా ఆడ మీకు? ఎప్పుడు duty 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 tensions ఉంటాయి.
పార్టీలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, ఎందుకంటే పార్టీలు బడాఖానని ఉంటుంది పార్టీ నెల
ఆ, ఆ. పార్టీలో మీ మేజర్ సాబు, సర్దార్ వాళ్ళంతా వస్తారా?
మొత్తం వస్తారు. ఇంకా పార్టీ ఉంటే ఒకరు కానీ లేదు, అందరూ వస్తారు.
ఆ, ఉమ్.
టీ పార్టీ ఉంటుంది, టీ తాగే పార్టీ.
టీ పార్టీనేనా, ఇంకా ఏం ఉండదా పార్టీ?
ఏ బడా మందు పార్టీ కానీ ఉంటుంది.
ఆ,
బడా కాని రోజు మటన్ అది ఇది ఉంటుంది కదా, అందరూ వస్తారు, ఆఫీసర్లు అందరూ వస్తారు, జేసీబీలు వస్తారు.
ఆ, ఉమ్, ఉమ్,
జేసీబీలు అంటే ఇక్కడ ఎస్ఐ ఉన్నట్ల, జేసీబీ అంటే
ఆ, ఉమ్.
మన పోలీసులు ఎస్ఐ ఉన్నట్లు ఉంటుంది.
అయినా చాలా గ్రేట్ అబ్బా నువ్వు అంత, అంటే అంత చలిలో అంత హార్డ్ వర్క్ చేసుకొని వచ్చినావు ఈరోజు.
గ్రేట్ అనేది ఏం లేదు, నేనేమనుకోను. హార్డ్ వర్క్ అని కాదు, అక్కడ ఏమో నాకు అట్లా అనిపించేప్పుడు ఇంకా
ఉమ్, ఉమ్. మరి మీ ఇంట్లో అప్పుడు పంపించడానికి ఇష్టపడుతుండ్రా మీ అమ్మ మీ నాన్న పెళ్ళి?
వద్దంటే ఫస్ట్ పోయినప్పుడే వద్దంటారు.
ఆ,
ఏ వద్దప్ప అంత దూరం నువ్వు, ఏ వద్దే వద్దు నన్ను, ఇంటికాడ ఏదో పొలం ఉంది, ఇంత పొలం ఇచ్చిండు కదా మా నాయన దగ్గరది సాకులు చేను అది ఇచ్చిండే.
ఉమ్, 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 ఉమ్.
అది ఇచ్చింటే ఇంకా అది ఎట్లా పోయిందో.
నీ జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నావా? పెళ్లి చేసుకున్నాక జాబ్ చేసినావా?
లేదు లేదు, జాబ్ వచ్చిన తర్వాతనే పెళ్లి చేసుకున్నాను నేను.
ఆహా. ఉమ్.
అమృత్సర్ పోస్టింగ్ పోయింటి,
ఆ, ట్రైనింగ్ కూడా అయిపోయింది అప్పుడు.
ట్రైనింగ్ అయిపోయిండే.
ఆ,
ఇంకా అమృత్సర్ పోస్టింగ్లో ఉండి నేను వేరే ఊరు పోయింటి సెలవు వచ్చినప్పుడు.
ఉమ్, ఆ,
మా ఎర్రప్ప టీచర్ ఉన్నాడు బాగాలేదని మా బా
ఆ. అంతా ఓకే అయినాక ఫిక్స్ అయ్యి క్యాన్సిల్ అయింది.
అంతా ఓకే లేదు, వాళ్ళు వచ్చిండ్రు, నేను ఒకను పోయింటి, వాళ్ళు రమ్మనండి, వాళ్ళు వచ్చి చూసిపోయారు మా ఇంట్లో అంతా.
ఆ, ఆ, ఆ,
ఇంకా లడ్డు గిడ్డు తెచ్చింటి ఆ రోజు, లడ్డు కారం అంతా తినిపోయి.
ఆ. అవులే.
ఇంకా నేను పోలేదు, వాళ్ళు అప్పుడే అంటే నాకు ఇక ఈ బీరువా ఇస్తాను చూడు అమ్మాయికి, అప్పుడే చూపించింది నేను పోయిన రోజే.
ఆ, ఆ. అయినా కూడా క్యాన్సిల్ అయిపోయా.
క్యాన్సిల్ చేసుకుని నేనే.
ఉమ్.
ఇంకా మళ్ళీ పోయి చూస్తే ఒక బారి చూసినాను మీ అమ్మని,
అంటే ఇది వంశపార్యపరంగా వస్తుందా అది? ఫస్ట్ పోవడము, మళ్ళీ క్యాన్సిల్ కావడం, నెక్స్ట్ ఫిక్స్ కావడం.
పాలు వచ్చినాము కదా.
మళ్ళీ మలగువేలది ఫిక్స్ అయిపోయింది అయితే ఫస్ట్ సారికే.
మలుగులో ఫిక్స్ ఫస్ట్ ఒకటే పారే చూసింది నేను.
ఆ, అంటే ఎట్లా కొంచెం షేర్ చేసుకుంటావా? కొంచెం షేర్ చేసుకుంటావా ఆ రోజులు ఎట్లా జరిగింది, ఏమి, ఎట్లా ఫస్ట్?
ఏం జరిగి ఆ రోజు ఇంకా అంటే ఎట్లానే ఇంకా చూసేకి అందరూ వచ్చి అందరూ అంటే మేము చూసి ఎట్లా పోయి ఆడవని మా బావ వాళ్ళందరినీ, మా ఎక్కువ ఉండే అప్పుడు మా పెద్దక్క, ఇంకా ఆమె నన్ను బాగా ఊరంతా తిప్పాప ఆయన మెరుని.
ఆ, ఆ,
మా మామ ఇప్పుడు కానీ మర్చికొస్తాడు కానీ ఊరంతా తిప్పా.
ఆ,
ఊరంతా తిప్పితే మా యొక్క బియ్యం ఇస్తుండే అనమాట అందరికి ఇట్లా చల్లండి అని.
ఉమ్,
బియ్యం ఇస్తాను ఇంకా సైకిల్ మీద తిప్పింది అప్పుడు.
అవునులే.
బట్టలు
అప్పట్లో సైకిల్లే కదా, ఇంకా బైక్స్, మోటార్ బైక్ లేవు కదా.
బైకులు ఉండే అనుకో అప్పుడు, కాకపోతే ఆడ సైకిల్ సూట్ ఇప్పించిండు అప్పట్లోనే మా మామ నాకు.
తక్కువ. ఆ,
గ్వాలియర్ సూటు నేను తీసుకుంటే 450 రూపాయలు ఆదోనిలో కుట్టేసి దాని కూలీ 450 రూపాయలు.
ఆ, ఆహా,
ఒక మీటర్ 450 రూపాయలు దాని గుడ్డ.
ఆ. ఇంకా మరి అల్లుడు మిలిటరీలో పనిచేస్తున్నాడంటే ఇంకా ఆ మాత్రం ఇవ్వాలి, ఇంకా ఇవ్వకుంటే ఎట్లా?
అట్లాగే ఏమో ఆయనకి నేను మరి పెద్ద అభిమానం మరి.
అభిమానమా? అభిమానమా నువ్వంటే?
అది ఇంకోటి పెద్ద చీర కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన అందరూ వచ్చిండు పెద్ద చీర ఆధునిక ఏంటివి.
ఉమ్, ఉమ్,
అప్పుడు పెద్ద చీర 1200.
అవునులే.
అప్పట్లో 1200 అంటే ఇప్పుడు ఎంత ఉంటుంది లెక్కేసుకో.
ఉమ్.
6000 7000 ఉంటుందో 8000 ఉంటుందో అది.
ఇప్పటికి అప్పటికి చాలా డిఫరెన్స్ ఉందిలే, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంకా ఆదోనిలో తీసుకొని అంటే భోంచేస్తుంది కావాలా.
అంటే ఇంకా ఫస్ట్ చూస్తేనే ఇంకా ఇది ఫిక్స్ అయిపోయి ఇంకా చేసుకుందాం అని అనిపించిందే. ఆ. మాట్లాడినారా మీరు పెళ్ళికి ముందు, పెళ్లి చూపులప్పుడు ఏమైనా ఇద్దరు ఒకరినొకరు?
ఏ లేదు, అట్లా మాట్లాడలేదు మాట్లాడలేదు.
పర్మిషన్ ఇవ్వలేదా ఎవరు?
పర్మిషన్ ఇవ్వడం కాదు. ఇప్పుడు చూసి మాది వేరే ఊరు కదా.
ఆ,
అప్పట్లో చాలా కష్టపడినాను అప్పు మీరు.
ఉమ్,
ఎందుకంటే దుదేకొండ దిగాల, అది ఎంత నడిచిపోవాలి మరి.
ఉమ్,
Abdul ఎత్తుకుని పోతుంటే ఓ రోజు అమ్మాయిని మా అమ్మ పెళ్ళాం ఎప్పుడు చెప్తే అప్పుడే ఇంకా 2 నాళ్ళు ఉండప్ప పెళ్లి చేసుకుంటా కొండ అని.
ఆ, ఉమ్.
ఏం అమ్మాయి బిడ్డనిస్తుందా అనుకుంటే నేను మస్తు మనసులో ఉన్నాడు.
అవునులే. అంటే ఇంకా నువ్వు మిలిటరీ పోయినా ఉద్యోగస్తుడు, అది కాక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటుందిలే ఇయ్యాలని చెప్పి.
ఎవరు చేయాలన్నా ఏడో రాయాల రాసుకున్నాను.
సో ఇది ఫ్రెండ్స్, మనం కొంచెం ఈరోజు సరదాగా కొద్దిసేపు మా నాన్నతో గడిపిన విషయాలు, ఇంకా కొంచెం కొన్ని మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటున్నాడు. ఇంకా రోజు కూడా ఇలాంటి విషయాలు కొంచెం మీకు ఇంట్రెస్టింగ్గా కల్పించే విషయాలు ఇంకా రోజు రాబోతున్నాయి, వస్తాయి కూడా. దానికి నాన్న కూడా సపోర్ట్ చేస్తాడు. నాన్న కూడా తన విషయాలు, పాత విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటాడు, తన అనుభవాలు చెప్తాడు మనకు లైఫ్లో ఎలా ఎదిగినాడు, ఏం కథ, ఏం చేస్తే ఈ పొజిషన్కి వచ్చినాడు అని చెప్పేసి. కాబట్టి ఇంతే, చూస్తూనే ఉండండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు daddy.
Bye.
Thank you. Bye bye.